Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. ఆన్లైన్ పెట్టుబడుల పేరుతో జరుగుతున్న మోసాలు ఏ స్థాయిలో ఉన్నాయో చాటి చెప్పే సంచలన ఉదంతం హైదరాబాద్లో వెలుగులోకి వచ్చింది. నకిలీ షేర్ ట్రేడింగ్ను నమ్మి ఓ వైద్యుడు ఏకంగా 14.61 కోట్ల పోగొట్టుకున్నాడు. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒకే సైబర్ మోసాల్లో ఒకే వ్యక్తి ఇంత భారీ మొత్తంలో నష్టపోవడం ఇదే మొదటిసారి కావడం గమనార్హం. ఈ ఘటనపై Telangana cyber security bureau case నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించింది. వివరాల్లోకి వెళ్తే ఎర్రగడ్డ ప్రేమ్ నగర్కు చెందిన ఓ వైద్యుడికి గత ఆగస్టు 27న ఫేస్బుక్ మెసెంజర్లో మోనికా మాధవన్ అనే పేరుతో ఓ మహిళ పరిచయమైంది. తన వ్యక్తిగత సమస్యలు, విడాకుల కేసు గురించి చెప్పి సానుభూతి పొందింది. ఆ తర్వాత సంభాషణను టెలిగ్రామ్కు మార్చి తను షేర్ ట్రేడింగ్లో నిపుణురాలని, రోజు లక్షల్లో సంపాదిస్తానని నమ్మబలికింది. అలా డాక్టర్ కాస్త మోసపోయాడు. నగరంలో ఉపాధి కోసం వచ్చే పేద కార్మికుల ఆకలి తీర్చేందుకు ప్రభుత్వం ఇందిరమ్మ క్యాంటీన్లను విస్తరిస్తూ ఉంది. ఇందులో భాగంగా శుక్రవారం కావాడిగూడ కల్పనా థియేటర్ వద్ద బాగ్లింగంపల్లిలోనూ ఏర్పాటు చేసిన 2 కొత్త క్యాంటీన్లను నగర ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ప్రారంభించారు. ఈ క్యాంటీన్లను నిరుపేద సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాబోయే రోజుల్లో నగర వ్యాప్తంగా మరిన్ని ఇందిరమ్మ క్యాంటీన్లను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలని జీహెచ్ఎంసీ అధికారులను ఆదేశించారు. భవిష్యత్తులో ఈ క్యాంటీన్ల నిర్వహణ బాధ్యతలను మహిళా పొదుపు సంఘాలకే అప్పగించి వారి ఆర్థిక స్వావలంబకు తోడ్పాటు అందిస్తామని హామీ ఇచ్చారు. త్వరలోనే మహిళా సంఘాలకు వడ్డీ లేని బ్యాంకు రుణాలు ఇస్తామని కూడా ఆయన భరోసా ఇచ్చారు. తిరుమల తిరుపతి దేవస్థానంకు కల్తీ నెయ్యి సరఫరా చేసిన కేసు విచారణను స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేగవంతం చేసింది. ఈ కేసులో తాజాగా మరో 11 మంది నిందితులుగా చేర్చింది. ఈ మేరకు నెల్లూరు ఏసీబీ కోర్టులో సిట్ మెమో దాఖలు చేసింది. కల్తీ నెయ్యి వ్యవహారాన్ని ప్రభుత్వం సిట్కు అప్పగించిన విషయం విదితమే. ఈ కేసులో తొలుత 15 మందిని, ఆ తర్వాత 9 మందిని నిందితులుగా పేర్కొంది. ప్రస్తుతం ఈ కేసులో మొత్తం 35 మందిపై కేసు నమోదు చేసి 10 మందిని అరెస్ట్ చేసింది. నిందితుల్లో 7 టీటీడీ ఉద్యోగులు ఉండటం గమనార్హం. 2019 నుంచి 2024 మధ్య టీటీడీ కొనుగోలు విభాగంలో పనిచేసిన జీఎంలు, సీనియర్, జూనియర్ అసిస్టెంట్లను ఈ కేసులో చేర్చింది.
ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన లిక్కర్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో నిందితులుగా ఉన్న వాసుదేవ్ రెడ్డి, సత్యప్రసాద్ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్లపై నిన్న ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా సహనిందితుడైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దాఖలు చేసిన ఇంప్లీడ్ పిటిషన్పై న్యాయస్థానం ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. కేసులో ఫిర్యాదుదారులు ఇంప్లీడ్ కావడం చూశామని, కానీ ఒక సహనిందితుడు మరో నిందితుడు బెయిల్ పిటిషన్లో ఇంప్లీడ్ కావడం చాలా అరుదైన విషయమని, ఇది కొత్తగా ఉందని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ నేపథ్యంలో చెవిరెడ్డికి ఇంప్లీడ్ పిటిషన్ వేసేందుకు న్యాయపరమైన హక్కు ఉందో లేదో పరిశీలించాల్సి ఉందని స్పష్టం చేసింది. కర్ణాటక ముఖ్యమంత్రి పదవి విషయంలో గత కొంతకాలంగా కొనసాగుతున్న సంక్షోభానికి తెరదించేందుకు కాంగ్రెస్ అధిష్టానం రంగంలోకి దిగింది. ముందుగా ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలని, ఆ తర్వాత ఢిల్లీకి రావాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడంతో ఈరోజు ఉదయం ముఖ్యమంత్రి సిద్దిరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్లు బెంగళూరులో సమావేశమయ్యారు. సీఎం అధికార నివాసం కావేరీలో ఏర్పాటు చేసిన బ్రేక్ఫాస్ట్ మీటింగ్కు డీకే శివకుమార్ హాజరయ్యారు. ఈ భేటీకి ముందు విలేకరులతో మాట్లాడిన డీకే శివకుమార్, నేను సీఎం నివాసానికి వెళ్తున్నాను, సమావేశం తర్వాత మాట్లాడతాను అని అన్నారు. కాంగ్రెస్ హైకమాండ్ ఆదేశాల మేరకు ఈ సమావేశం జరుగుతుందని సీఎం సిద్దిరామయ్య స్వయంగా వెల్లడించారు. ముందు మమ్మల్ని చేర్చుకోమని హైకమాండ్ చెప్పింది, ఆ తర్వాతే ఢిల్లీకి పిలిచారు. అందుకే డీకే శివకుమార్ను బ్రేక్ఫాస్ట్కు ఆహ్వానించాను. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాను అని ఆయన స్పష్టం చేశారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ త్వరలో భారత్లో పర్యటించనున్నారు. డిసెంబర్ 4, 5 తేదీల్లో ఆయన పర్యటన ఉంటుందని, 23వ భారత్ రష్యా వార్షిక సదస్సులో పాల్గొంటారని భారత విదేశాంగ శాఖ అధికారికంగా వెల్లడించింది. ఈ సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీ, పుతిన్ మధ్య కీలక చర్చలు జరగనున్నాయి. గత ఏడాది మాస్కోలో జరిగిన సదస్సుకు ప్రధాని మోదీ హాజరయ్యారు. ఈ పర్యటనలో ఇరు దేశాల మధ్య రక్షణ, ఇంధనం, వాణిజ్య సంబంధాలపై ప్రధానంగా చర్చించుకున్నారు. ముఖ్యంగా రష్యా నుంచి అందాల్సిన S-400 గగనాంతల రక్షణ క్షిపణి వ్యవస్థల డెలివరీలో జరుగుతున్న జోప్యంపై భారత్ దృష్టి సారించనుంది. ఇప్పటికే 3 స్క్వాడ్రన్లు అందగా మిగిలిన 2 వచ్చే ఏడాది మధ్యలోగా అందాల్సి ఉంది. ఈ జోప్యంపై పుతిన్ పర్యటనలో స్పష్టత కోరుతామని రక్షణ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ తెలిపారు.
రష్యా అధ్యక్షుడు పుతిన్ మరికొన్ని రోజుల్లో భారత పర్యటనకు రానున్న సంగతి తెలిసిందే. ఈ పర్యటనకు ముందు మాస్కో కీలక నిర్ణయం తీసుకుంది. భారత్తో చేసుకున్న సైనిక ఒప్పందాన్ని ఆ దేశ పార్లమెంట్లో ఆమోదించనున్నట్లు తెలుస్తూ ఉంది. అధికార వర్గాలు ఈ విషయాన్ని వెల్లడించనున్నట్లు మీడియాలో కథనాలు వెలువడుతూ ఉన్నాయి. ఈ ఒప్పందంతో సైనిక రంగంలో రష్యా భారత్ల మధ్య సహకారం బలోపేతం కానుంది. ఈ ఏడాది ప్రారంభంలో భారత్ రష్యాల మధ్య సైనిక ఒప్పందం జరిగింది. మాస్కో రక్షణ మంత్రి అలెగ్జాండర్ ఫోమిన్ ఆ దేశంలోని భారత రాయబారి వినయ్ కుమార్లు దీనికి సంబంధించిన పత్రాలపై సంతకాలు కూడా చేశారు. ఇక పుతిన్ డిసెంబర్ 4, 5 తేదీల్లో భారత్లో పర్యటించనున్నట్లు రష్యా అధ్యక్ష కార్యాలయ క్రెమ్లిన్ ఓ ప్రకటనలో తెలిపింది. ప్రధాని మోదీ ఆహ్వానం మేరకు ఆయన ఈ పర్యటన చేపట్టనున్నట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా మోదీ పుతిన్ మధ్య ద్వైపాక్షిక భేటీ జరగనుంది. ఆయన గౌరవార్థం భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రత్యేక విందు ఇవ్వనున్నారు. ఈ క్రమంలో ఇరు దేశాల మధ్య పలు కీలక ఒప్పందాలు జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తూ ఉంది. దిత్వా తుఫాను దక్షిణ భారతదేశంపై విరుచుకుపడేందుకు సిద్ధమైంది. శ్రీలంక సమీపంలో నైరుతి బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన ఈ తుఫాను ఉత్తర తమిళనాడు, పుదుచేరి తీరం వైపు వేగంగా కదులుతూ ఉంది. దీని ప్రభావంతో తమిళనాడులోని పలు ప్రాంతాలకు భారత వాతావరణ శాఖ శనివారం రెడ్ అలర్ట్ జారీ చేసింది. తుఫాను కారణంగా అతి భారీ వర్షాలు, ప్రచండ గాలులతో పాటు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించింది. ఈ తుఫాను ప్రభావం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ రాష్ట్రాలపై కూడా ఉండనుంది. శనివారం కేరళలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తూ ఉండగా కోస్తాంధ్ర, రాయలసీమలో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయని చెప్తూ ఉంది. ఆదివారం కోస్తాంధ్రలో అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు, తెలంగాణలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. డిసెంబర్ 1 నుంచి వర్షాలు తీవ్రత క్రమంగా తగ్గుతుందని తెలిపింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.